ట్రంప్ కు ఎందుకనేమో నోబెల్ శాంతి బహుమతి రానిది. ఎప్పుడూ ఏదో ఒక దేశంపై తన పైత్యాన్ని ప్రదర్శిస్తూనే ఉంటారు. తన ప్రశాంతత కోసం ఎదుటివారి ప్రశాంతతను చెడగొట్టడంలో ఆయనకు ఆయనే సాటి. ఇప్పటికే వెనిజులాను ట్రంప్ ఆక్రమించేశారు. అయితే ట్రంప్ చర్యలపై కొన్ని దేశాలు ఫైర్ అవుతుంటే మరికొన్ని దేశాలు మాత్రం గజగజ వణికిపోతున్నాయి. ఎప్పుడు ఏ దేశంపై తన విషాన్ని కక్కుతారా అని ఆ దేశాలు భయపడిపోతున్నాయి. ఇంతకీ ఆ దేశాలేవో ఈ వీడియోలో చూద్దాం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏనాడు వెనిజులా అధ్యక్షుడిపై యుద్ధం ప్రకటించాడు. అతడిని పట్టిస్తే లక్షల డాలర్లు ఇస్తానని ప్రకటించాడు. చివరికి ఆయన దొరక్కపోవడంతో ఏకంగా వెనిజులాపై సైనిక చర్యకు దిగాడు. బాంబుల వర్షం కురిపించారు. అర్ధరాత్రి అధ్యక్షుడు మదురోను బెడ్రూంలోకి వెళ్లి మరీ సైనికులు అతడిని లాక్కొచ్చారు. అక్కడి నుంచి అతడిని న్యూయార్క్ కు తరలించారు. వెనిజులా తర్వాత ట్రంప్ మరిన్ని దేశాలపైకి సైనిక చర్యకు దిగే అవకాశం ఉంది. అందుకే కొన్ని దేశాలు మాత్రం తెగ భయపడిపోతున్నాయి. ఈ విషయం ట్రంప్ బహిరంగంగానే చెబుతున్నారు. వెనిజులా తర్వాత ఇరాన్, mexico, గ్రీన్లాండ్, cuba, కొలంబియాలపై అమెరికా ఎప్పుడైనా తమ కమాండోలను, యుద్ధ విమానాలను పంపే అవకాశం ఉందని తెలుస్తోంది. వెనిజులా తర్వాత ట్రంప్ టార్గెట్ గ్రీన్లాండ్. ఈ విషయాన్ని ట్రంప్ బహిరంగంగానే చెప్పారు. ఇప్పటికే గ్రీన్లాండ్ కు జనవరి ఇరవై వరకు ట్రంప్ గడువిచ్చినట్లు తెలుస్తోంది. ఇక గ్రీన్లాండ్ ను సొంతం చేసుకునేందుకు ట్రంప్ కసరత్తులు చేస్తున్నారు. ఎప్పటికైనా గ్రీన్లాండ్ పై పాగా వేయాలని ట్రంప్ ప్రయత్నం. దీంతో గ్రీన్లాండ్ ప్రజలు, అక్కడి ప్రభుత్వాలు భయాందోళన చెందుతున్నాయి. అందులోనూ గ్రీన్లాండ్ కు బలమైన సైనిక వ్యవస్థ లేదు. సో ఈజీగా అమెరికా గ్రీన్లాండ్ ను ఆక్రమించేయచ్చు. ఇక ఇరాన్ పైన అమెరికా ఒత్తిడి పెంచుతోంది. రెండు వేల ఇరవై ఐదులో అమెరికా ఇజ్రాయెల్ తో కలిసి ఇరాన్ పై దాడులు చేసింది. ఆ సమయంలో ఇరాన్ సుప్రీం లీడర్ అలీ ఖమేనీకి ట్రంప్ కు మధ్య మాటల యుద్ధం కూడా జరిగింది. ఇక ఇరాన్ ముందు జాగ్రత్త చర్యగా భద్రతను పటిష్టం చేసుకుంటోంది. ఇక ఆ తర్వాత లిస్టులో cuba ఉంది. క్యూబాను బహిరంగంగానే బెదిరించారు. అమెరికాకు ముందు నుంచి cuba చిరకాల శత్రువు. సో క్యూబాపై ఎప్పటికైనా పాగా వేయాలనేది అమెరికా కోరిక. ఇక వెనిజులా అధ్యక్షుడిని రక్షించే క్రమంలో cuba సైనికులు ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆ తర్వాత విషయానికి వస్తే అమెరికా సినిమాల్లోనూ క్యూబాను విలన్ గా చూపిస్తున్నారు. అయితే వెనిజులాలో ఇంకా పూర్తిగా అమెరికా పని పూర్తి చేయలేదని అధికారులు చెబుతున్నారు. రెండో దశ చర్యలకు సన్నాహాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. వెనిజులా ప్రభుత్వం సహకరించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని ట్రంప్ ఇప్పటికే హెచ్చరించారు. మదురో అరెస్టు తర్వాత వెనిజులాలో ఏ ప్రభుత్వం ఏర్పడినా తాము చెప్పినట్లు వినాలని ట్రంప్ ఇప్పటికే చెప్పారు. ఒకవేళ ఆ కొత్త ప్రభుత్వం మాట వినకపోతే మళ్లీ సైనిక చర్యకు దిగుతామని ట్రంప్ బెదిరించారు.